Hi my dear Y T family, welcome to one more vlog. Hello, hi hi my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు డే వచ్చేసరికి థర్స్డే అండి. డేట్ వచ్చేసరికి కెమెరాని నేనేదో అద్దంలా చూసుకుంటానండి. అయితే హెయిర్ మీద చేయి పెట్టుకుంటాను, లేదంటే ఫేస్ పైన చేయి పెట్టుకుంటాను. నేను ఈ వ్లాగ్ని మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేశాను. నేను అత్తమ్మ కలిసి ఇక్కడైతే కాఫీ తాగేస్తున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా అయితే చేశాను. ఉప్మా చేసి దోశ కూడా వేశాను. ఆ దోశ వచ్చేసరికి కారం దోశ. ఇంకా ఈరోజు కుకింగ్ అయితే చేయలేదండి. ఫస్ట్ అయితే ఇక్కడ కాఫీ తాగేస్తున్నాను. మా అత్తమ్మ వచ్చేసరికి ఇక్కడ ఏం మాట్లాడుతున్నారంటే, ఇక్కడ వాటర్కి హెయిర్ చాలా అంటే హెయిర్ ఫాల్ చాలా ఎక్కువైపోతుంది.
ఈరోజు ఈరోజు డే వచ్చేసరికి థర్స్డే అండి. డేట్ వచ్చేసరికి సిక్స్త్. ఇప్పుడు టైం వచ్చేసరికి లెవెన్ అయితే అయింది. మేమైతే మార్నింగ్ కాఫీ తాగుతున్నాం. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అప్పుడు ఒకసారి ఛాయ్ అయితే తాగాము. ఇప్పుడు సెకండ్ టైం కాఫీ అయితే తాగుతున్నాం. మేము డైలీ మళ్ళీ సెకండ్ టైం అయితే తాగట్లేదండి. అంటే ఈవినింగ్ ఛాయ్ తాగుతాము, మార్నింగ్ ఛాయ్ తాగుతాం, అంతేగాని మధ్యలో ఏమీ తాగట్లేదు. అంటే లెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి మళ్ళీ ఛాయ్ కానీ కాఫీ కానీ ఏమీ తాగట్లేదు. అప్పుడప్పుడు తాగుతున్నాం, weekly once or weekly twice అలా అయితే కాఫీ తాగుతున్నాం లెవెన్ ఓ క్లాక్ అప్పుడు. ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఛాయ్ అయితే తాగుతాం. మా హస్బెండ్ ఆల్రెడీ ఆఫీస్కి వెళ్ళిపోయారండి. మా సాయి వచ్చేసరికి వైజాగ్ వెళ్ళిపోయాడు. నేను మా అత్తమ్మ నేను మా అత్తమ్మ గారు సౌమ్య అయితే ఉన్నాము. లంచ్లోకి వచ్చేసరికి సాంబార్ అయితే చేశాను.
మా బాబాయ్ గారు వాళ్ళు వచ్చి పెళ్లి కార్డు అయితే ఇచ్చారు. అంటే మాకు పెళ్లి పిలుపు అయితే వచ్చింది. మాకు ఆల్రెడీ ఫోన్ చేసి ఫోన్లో చెప్పేశారండి పెళ్ళికి రమ్మని. ఇంతకీ అసలు మ్యాటర్ చెప్పట్లేదేంటా అనుకుంటున్నారా? మా ఇంట్లో మరొక పెళ్ళి మొదలవబోతుంది. పెండ్లి ఎవరిదా అనుకుంటున్నారా? మా అత్తమ్మ గారు ఉన్నారు కదా, మా అత్తమ్మ గారు వాళ్ళ చెల్లి మనమడిది, చెల్లి మనమడిది అంటే నాకు తోటికోడలు, కజిన్ తోటికోడలు వాళ్ళ అబ్బాయిదనమాట. మా తోటికోడలు వాళ్ళ బాబు పేరు అఖిల్, అమ్మాయి పేరు వచ్చేసరికి వాసవి. వీళ్ళు ప్రీ వెడ్డింగ్ షూట్ అది కూడా చేయించుకున్నారండి. అవుట్పుట్ అయితే చాలా బాగుంది. ఇన్స్టాగ్రామ్లో అఖిల్ అని కొట్టండి, అఖిల్ జాగాని అని కొడితే వస్తుంది. అఖిల్ జాగాని అని కొట్టారనుకోండి, ఇన్స్టా ఐడి ఓపెన్ అవుతుంది. అందులో మా అఖిల్ బాబు అయితే ఈ మధ్య చేయించుకున్న ఆ pre wedding shoot videos photos అయితే పెట్టాడు. అంటే Saturday fifteenth February five fifteen A M early hours of Sunday, Sunday early morning అంటే సాటర్డే నెక్స్ట్ డే అనమాట. సండే మార్నింగ్ మార్నింగే ఫైవ్ ఓ క్లాక్కి పెళ్ళి. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టు ఉన్నారు. చూస్తున్నారు కదా, పెళ్లి కార్డు మొత్తం మీకు చూపిస్తున్నాను, చూసేసేయండి. అలా డిజిటల్ ప్రింట్ Cover పైన వాళ్ళిద్దరు ఫోటో వేయించడం అనేది నాకు బాగా నచ్చింది. ఇప్పటి వరకు ఎవరి పెళ్లి కార్డు కూడా అట్లా చూడలేదన్నమాట, కవర్స్ పైన కపుల్ జంట వేయించడం. రమేష్ అంటే మా బావగారు, మా బావగారు వాళ్ళ రెండవ కొడుకు అనమాట. మొదటి కొడుకుని ప్రథమ పుత్రుడు అంటారు, రెండవ కొడుకు అనమాట అతనైతే అఖిల్. లంచ్ చేసేసామండి. లంచ్ చేసిన తర్వాత నేను కాసేపు వాక్ చేద్దామని కిందకైతే వెళ్తున్నా.
హలో హాయ్ అందరికీ ముందుగా గుడ్ ఈవినింగ్. ఇప్పుడు టైం వచ్చేసరికి ఫోర్ ట్వంటీ అయితే అయింది. ఇంకా ఛాయ్ తాగలేదండి, ఛాయ్ తాగాలి. అలాగే నేనైతే దోశకి అలాగే గ్రైండర్ వేస్తున్నాను అనమాట. దోశకి వేసాను, అలాగే ఇడ్లీకి కూడా వేసాను అనమాట. ప్రస్తుతం అయితే దోశకి ఫస్ట్ అయితే నేను రుబ్బేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదైతే దోశకి, అండ్ then ఇది వచ్చేసరికి ఇడ్లీకి అనమాట. పప్పు అంతా కడిగేసుకున్నాను. కొంచెం కొంచెం తొక్కు అయితే ఉంది, అయినా సరే వదిలేస్తాను, ఏం కాదు, మనకు మంచిదే. కొంచెం పొట్టున్నా ఏం కాదండి, హెల్త్కి మంచిదే కదా. సో అందుకని చెప్పేసి అలా కొంచెం పొట్టు అయితే వదిలేస్తాను. అండ్ then రవ్వ కూడా నానబెట్టేసుకున్నాను. రవ్వ కూడా బాగా త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని వాటర్లో అయితే నానబెట్టేసుకున్నాను. మళ్ళీ వాటర్ పడేస్తాను, పడేసి మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ నానబెడతాను. అలా త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేస్తాను. అలా త్రీ ఫోర్ టైమ్స్ అయితే రవ్వను వాష్ చేశాను. ఎందుకంటే రవ్వలో ఇసుకలా ఉంటుంది అనమాట, కొంచెం ఇసుకలా తగులుతూ ఉంటుంది. అండ్ నేను చాయ్ కూడా పెట్టుకొని తాగేస్తాము. నైన్ స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇది దోశ పిండి, దోశ పిండి ఇంకా తీసేస్తాను, మెత్తగానే నలిగిపోయింది. నేను ఆల్రెడీ వేసి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయిందనమాట. ఫోర్ ఓ క్లాక్కి వేసాను, టెన్ టు ఫోర్కి అయితే వేసాను. ఇప్పుడు ఆల్రెడీ ఫోర్ ట్వంటీ అయింది. సో నేను ఇంకా దోశ బ్యాటర్ తీసేసుకొని ఇప్పుడు గ్రైండర్లో ఇడ్లీ బ్యాటర్కి అయితే వేసేసుకుంటాను.
దోశ పిండి అంతా ఈ డబ్బాలోకి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇడ్లీకి అయితే వేసేసుకుంటాను.
కొంచెం వాటర్తోనే వేస్తున్నానండి, ఎందుకంటే ఫాస్ట్గా నలుగుతుందని చెప్పి. ఎప్పుడు నేనైతే వాటర్తో వేయను, ఓన్లీ పప్పు నలిగిన తర్వాతే వాటర్ వేస్తానన్నమాట. అప్పుడైతే బాగా నలుగుతుంది. కానీ ఇవాళ బతికించి ఇంకా వాటర్తో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు అది నువ్వు గ్రైండర్ ఏమవుతుందంటే నార్మల్గా ఓన్లీ పప్పు వేసాను అనుకోండి, నాకు నలగట్లేదు, అంటే తిరగట్లేదు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం వాటర్ వేస్తే గ్రైండర్ అయితే మంచిగా తిరుగుతుంది. ఇంకా గ్రైండర్ అయితే వేసేసుకుందాము. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయితే తిరుగుతుందండి. మళ్ళీ పిండి నలుగుతూ ఉంటుంది. ఈలోపు నేనైతే రవ్వ రవ్వ స్క్వీజ్ చేసేసుకుంటున్నానండి వాటర్లో నుంచి. మళ్ళీ ఒకసారి వాష్ చేసేసాను. వాష్ చేసేసి ఇప్పుడైతే స్క్వీజ్ చేసేస్తున్నాను రవ్వ అంతా.
నేను ఒకేసారి టూ బ్యాటర్స్ చేసుకొని అట్లా స్టాక్ పెట్టుకొని అట్లా చేయనండి. ఈసారి మాత్రం ఎందుకు చేశానంటే దోశ ఇడ్లీ రెండు కూడా రేపటికి ఎల్లుండికి వస్తాయిలే అని చెప్పేసి నేనైతే దట్టు మాకు రిలేటివ్స్ వస్తున్నారండి రేపు. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఉంటాయి కదా అని చెప్పేసి నేను ఇడ్లీకి దోశకి రెండిటికి అయితే వేసేసాను అనమాట. ఒక్కొక్క దోశ వేసుకోవచ్చు, అలాగే ఇడ్లీ కూడా. టూ టిఫిన్స్ ఉంటాయి కదా, చక్కగా తినొచ్చు, బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. చట్నీస్ ఏవో ఒకటి ప్రిపేర్ చేసేసుకొని ఇలా దోశ ఇడ్లీ పెట్టుకుని తింటే బాగుంటుంది కదా. సో అందుకని బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నెక్స్ట్ డే మార్నింగ్కి నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను.